జిఎస్టీ రాయితీలపై కూటమి ప్రభుత్వం ప్రచారానికి శ్రీకారం చుట్టింది. ఈ ప్రచారానికి నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తరపున టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి శ్రీకారం చుట్టారు. వేమిరెడ్డి ఆదేశాల మేరకు కేతంరెడ్డి పలు దుకాణాలు తిరుగుతూ జిఎస్టీ వల్ల ఎలాంటి ఆదాయాలు వచ్చాయి, ఏంది జిఎస్టీ తగ్గింపు ఎవరెవరికి వర్తిస్తుంది, ఎలాంటి వస్తువులకు వర్తిస్తుంది అన్న అంశాలను వివరించారు. ఇదంతా జిఎస్టీ అధికారులు చేయాల్సిన పని. అయితే ఎంపీ ఆదేశాల మేరకు ప్రస్తుతం వినోద్ రెడ్డి షాపు షాపు తిరుగుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీకు తెలియజేయమన్నారు, జిఎస్టీ రాయితీలు వివరాలు మీకు ఇవ్వమన్నాడు అంటూ షాపులు తిరుగుతూ పలు షాపుల్లో ఆయన ప్రచారం చేశారు. ఏ ఏ వస్తువులకు జిఎస్టీలు తగ్గాయి, ఏ ఏ వస్తువులు జిఎస్టీల ఏ ఏ ఫేజుల్లో ఉన్నాయన్న విషయాన్ని వివరించారు. ఆయన వేమిరెడ్డి ప్రతినిధిగా వివరించారు.
శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు మా నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, కూటమి నాయకులు అందరం కూడా ఈ జిఎస్టి టూ పాయింట్ ఓని వ్యాపారస్తుల యొక్క వారి ఆలోచనల్ని అదేవిధంగా ప్రజల్లోకి తీసుకుపోయేటటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మునుమును బస్టాండ్ సెంటర్లో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులున్నా కూడా ప్రజలకి ఏ విధంగా మంచి చేస్తుందనే దానికోసం సూపర్ సిక్స్ని ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ముందర తీసుకొచ్చినటువంటి విధానం, అదేవిధంగా జిఎస్టి టూ పాయింట్ ఓతో సరికొత్త విధానాన్ని దసరా పండగని భారతదేశ వ్యాప్తంగా ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు మన కూటమి ప్రభుత్వం తీసుకురావటం చాలా హర్షేది రాకాలు ఈరోజు ప్రజలందరూ కూడా వ్యాపారస్తులు కూడా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు మేము టీ అంగళ్ళ కాడ, బొంకులు కాడ, చిన్న చిన్న అంగళ్ళ కాడ, మెడికల్ షాపుల కాడ ప్రతి ఒక్కరితో కూడా, పండ్లు అమ్మే వాళ్ళ దగ్గర కూడా ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడటం జరిగింది. అయితే గతంలో ఏ విధంగా పన్నుల విధానం ఉండేది, ఆ పన్నుల విధానంలో సేల్స్ ట్యాక్స్ కావచ్చు, సర్వీస్ ట్యాక్స్ కావచ్చు, ఏ విధమైనటువంటి అవినీతి జరిగేదో మన అందరికి కూడా తెలుసు. అదే ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక పారదర్శకమైనటువంటి పన్నుల విధానాన్ని రెండు వేల పదిహేడులో జిఎస్టీ రూపంలో తీసుకురావడం జరిగింది. దాని ద్వారా ఆ రోజు ఉన్నటువంటి స్లాబ్ రేట్లు ఐదు పర్సెంట్, ఎనిమిది పర్సెంట్, పన్నెండు పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్, ఇరవై ఎనిమిది పర్సెంట్గా ఉండేటివి. దీంట్లో సామాన్యులకి, పేదవారికి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండేటివి. ఈరోజు జిఎస్టీ టూ పాయింట్ వన్ తీసుకొని వచ్చేసి ఈ యొక్క పర్సంటేజీల్ని కేవలం ఐదు పర్సెంట్ నుంచి ఒక పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్, సున్నా పర్సెంట్గా తీసుకురావడం జరిగింది. అంటే ముఖ్యంగా సామాన్యులకు అర్థమయ్యే విధంగా చెప్పాలి అంటే మనం రోజు వాడేటటువంటి పేస్టు, బ్రష్, చీపర కట్ట, బియ్యము, పప్పులు, ఉప్పు, నూనె, ప్రతి ఒక్క వస్తువుని పాలతో సహా సున్నా పర్సెంట్ ట్యాక్స్ చేయటం జరిగింది. దీనివల్ల ఒక కుటుంబానికి, మహిళలకి ఒక్కొక్క కుటుంబానికి ఐదు వేల నుంచి ఇరవై వేల రూపాయలు నెలకి మిగిలించుకునేటటువంటి పరిస్థితి. గత ప్రభుత్వాలు మనం చూసాం ఏ విధంగా రెండు లక్షలు దాటితే ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సినటువంటి పరిస్థితి. కానీ మన కూటమి ప్రభుత్వంలో సంవత్సరానికి మనం పన్నెండు లక్షలు దాటితేనే ఇన్కమ్ ట్యాక్స్ కట్టండి, పన్నెండు లక్షల లోపల ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సినటువంటి అవసరం లేదని చెప్పి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే ఈరోజు ప్రపంచ ఆర్థిక వృద్ధి రేటు అమెరికా లాంటి దేశాలు, అరబ్ కంట్రీస్ లాంటి దేశాలు ఏ విధంగా వృద్ధిపరమైనటువంటి చైనా లాంటి దేశాలు ఏ విధంగా ఆర్థిక వృద్ధిపరంగా ఎదుగుతూ ఉన్నాయి, మన భారతదేశాన్ని కూడా ఆర్థిక పరమైనటువంటి వృద్ధి రేటులోకి తీసుకురావాలి అంటే ఏదైతే ప్రజల దగ్గర నుంచి మనం పన్నులు వసూలు చేస్తున్నామో ఖజానాన్ని నింపుకోవటమే కాదు, ప్రజలందరికీ కూడా ఆ యొక్క పన్ను కట్టిన దాంట్లో భాగస్వాములు చేయాలా, వారికే మంచి చేయాలా అనే దాంట్లో ఈ టూ పాయింట్ వన్ తీసుకురావటం జరిగింది. అంటే ఈ భారతదేశ ఆర్థిక వ్యవస్థని ఒక ఇంటిని ఏ విధంగా అయితే మనం ఇటుక ఇటుకని కట్టుకొని ఎలా అందంగా తీర్చిదిద్దుకుంటామో అలాగే ఈ జిఎస్టి టూ పాయింట్ ఓ ద్వారా భారతదేశ ఆర్థిక వ్యవస్థ ప్రపంచ దేశాలతో పోటీపడి ఈ నూట ముప్పై కోట్ల మంది ప్రజానీకానికి ఎంతో మేలు చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ జిఎస్టి టూ పాయింట్ ఓని ప్రజలందరూ, వ్యాపారస్తులందరూ స్వాగతించిన తీరు ఏదైతే చాలా ఆనందంగా ఉంది, చాలా తృప్తిగా ఉంది. ఒక వ్యక్తి అనుకుంటే కొంత సహాయం చేయగలుగుతాడు. ఈరోజు కొన్ని వ్యవస్థలు, ఈ ఒక వ్యవస్థ అనుకుంటే ప్రజలకు ఏ విధంగా మంచి జరుగుతుంది అనేది కూడా ఈరోజు మన నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు స్వయంగా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఏ విధంగా అయితే గతంలో కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారో, ఒకటిన్నర సంవత్సరంలో మాటను ఏ విధంగా కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంటా వస్తా ఉందో, ఈ ఒకటిన్నర సంవత్సరం దాటిన తర్వాత ఇంకొక దసరా పండగ కంటే ముందుగానే ఈ జిఎస్టి టూ పాయింట్ ఓని ఈరోజు మన కూటమి ప్రభుత్వం తీసుకొని వచ్చింది. కాబట్టి ప్రజలందరికీ కూడా దీనివల్ల మంచి జరుగుతూ ఉంది, భారతదేశం ఆర్థిక పరంగా వృద్ధి రేట్లోకి వెళ్తుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం.
ప్రతి షాపు కూడా పోవటం జరిగింది. వాళ్ళ స్పందన కూడా తెలుసుకోవటం జరిగింది. ముఖ్యంగా మన భారత ప్రధానమంత్రి ప్రీతమ నాయకులు మరి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ మోడీజీ గారు, మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు సాహసోపేతమైనటువంటి ఈ నిర్ణయాన్ని మన ప్రీత ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మరి గౌరవనీయులు పెద్దలు పూజనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మన యువ నాయకులు మరి గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు స్వాగతించడం జరిగింది. ఈరోజు next generation of G S T two point O వల్ల మరి జిఎస్టీ అయితేనేమి, అదేవిధంగా IT కూడా మరి చాలా భారీ స్థాయిలో మరి తగ్గించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి జిఎస్టీ నంది కూడా తొలగించి ఇప్పుడు ఐదు పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ మాత్రమే పెట్టడం వల్ల కొన్ని zero percent health care items, అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్సు, అదేవిధంగా లైఫ్ ఇన్సూరెన్సు, ఇవన్నీ కూడా జీరో పర్సెంట్. మరి నిరుద్యోగులకు టెక్స్ట్ బుక్స్ కానీ, అదే పెన్స్ కానీ, తర్వాత స్నాప్స్ మరి రబ్బర్లు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా జీరో పర్సెంట్. అదేవిధంగా కొన్ని మిల్క్ అంటే యూచిటీ అంటే మన మన ultra high high temperature milk, అదేవిధంగా పనీరు, అదేవిధంగా ఇండియన్ బ్రెడ్స్ కూడా zero percent zero percent G S T కింద చేర్చడం జరిగింది. వాస్తవంగా సిమెంట్ కానీ ఈరోజు మన నిర్మాణ రంగానికి, ఆటో ఆటోమొబైల్ రంగానికి ఇది పెద్ద ఊరట. ఎందుకంటే గతంలో సిమెంటు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది జిఎస్టీ, ఇప్పుడు పద్దెనిమిది పర్సెంట్ చేయడం జరిగింది. పద్దెనిమిది పర్సెంట్ ఉన్నటువంటి G S T five percent zero percent కూడా చేయడం అనేది ఇది చాలా శుభ శుభసూచకం. ఈరోజు బా దేశ మరి ప్రజలందరూ కూడా ప్రతి ఇంట్లో కూడా ఈరోజు పండగ వాతావరణం. ముఖ్యంగా నేను మన నెల్లూరు జిల్లా మరి ప్రజలు, అదేవిధంగా మన రాష్ట్ర ప్రజలను కోరుకునేటువంటి అప్పీల్ చేయడం ఒకటే, మన దేశీయంగా తయారు చేసినటువంటి వస్తువులనే మనం కొనాలి, విదేశీ వస్తువుల్ని మనం బహిష్కరించ బహిష్కరించాలి. ముఖ్యంగా ఈ సంస్థల్ని మరి ఉత్పత్తి చేసినటువంటి వారందరికీ కూడా ఒక వినతి, నాణ్యత అంటే అంతర్జాతీయ ప్రమాణానికి అనుగుణంగా వస్తువులను తయారు చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా రాబోయే రెండు వేల నలభై ఏడులో ఆత్మ నిర్భర్ భారత్, వికసిత్ భారత్ అంటే self reliant India, developed India, మరి ఈ కళ్ళన్నీ కూడా రెండు వేల నలభై ఏడుకి సహకారం అవుతాయి కంపల్సరీ. మన జీడిపి వృద్ధి రేటు పెరుగుతుంది, ద్రవ్యోల్బణం అంటే ఇన్ఫ్లేషన్ వచ్చి తగ్గుతుంది. అందరూ కూడా దేశంలో ఉన్నటువంటి ప్రజలైతే ప్రజలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ, జిల్లాలో ఉండే ప్రజలందరూ కూడా మరి సుభిక్షంగా ఉంటారు. ఈరోజు పేద మధ్య తరగతి, అదేవిధంగా వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు అందరూ కూడా ఈరోజు పండగ వాతావరణంలో ఈరోజు దసరా, దీపావళి మరి కొనుగోలు శక్తి పెరుగుతుంది, అందరూ కూడా సంతోషంగా ఉంటారని చెప్పి కోరుకుంటూ అందరికీ అడ్వాన్స్ దసరా దీపావళి శుభాకాంక్షలు తెలియ
మన నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కూటమి ప్రభుత్వంలో మనం ఈరోజు జిఎస్టి టూ పాయింట్ ఓ ఏ అనేది ఏ విధంగా మనం సక్సెస్ఫుల్గా నిరుపేదలకి అన్నీ అందుబాటులో ఉండాలని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి ఎలా అయితే పేదల పక్షాన నిలబడుతుందో, ఈరోజు సూపర్ సిక్స్ ఎలా అయితే సక్సెస్ చేశారో, ఎన్నో కష్టాలున్నా కూడా ఈరోజు కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు, అలానే చంద్రబాబు నాయుడు గారు, అలానే మోడీ గారు అందరు కలిసి ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని బడ్జెట్లో జిఎస్టి టూ పాయింట్ ఓ ఏ ఏ విధంగా అయితే నెల్లూరు జిల్లా ప్రజల కోసం, అలానే దేశ మన రాష్ట్ర ప్రజల కోసం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వంలో ఎంపీగా వెళ్ళిన రోజు నుంచి ఈ రోజు వరకు ప్రజల పక్షాన నిలబడుతూ టూ పాయింట్ ఓ అనేది తెచ్చాక ఫస్ట్ ఆ టూ పాయింట్ ఓ రిలీజ్ కాగానే ప్రతి ఒక్క మహిళ దీన్ని స్వాగతిస్తూ మాకు ఎంతో అండగా నిలబడిన ఈ ప్రభుత్వానికి ముందుగా దసరా పండక్కి ఇలాంటి న్యూస్ వినడం వల్ల ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి నుంచి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ప్రతి ఒక్క ప్రజలు కూడా పండగని చాలా సంతోషకరంగా చేసుకుంటారు. ఎందుకంటే చిన్న చిన్న వాటి మీద రేట్లు తగ్గించినప్పుడు చిన్న చిన్న వ్యాపారస్తులు అయితే ఏమి, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళైతే ఏమి, ఆ రూపాయి కోసం వాళ్ళు నెలంతా కష్టపడి ఏ ఏ విధంగా వాళ్ళు ఆ రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు బాధపడతారో, ఈ రోజు ఆ రూపాయి వాళ్ళ జోబులో వాళ్ళకు ఉంటది కాబట్టి వాళ్ళ పిల్లలకి ఇంకొక రకంగా దాన్ని వినియోగించుకుంటారు. కాబట్టి కూటమి ప్రభుత్వం ద్వారా ప్రతి ఒక్క మహిళ ఈరోజు నెల్లూరు జిల్లాలో మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలానే కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం దర్గామిట్ట, నెల్లూరు యాభై ఒకటవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ చండీ అలంకారం, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారం, ఇరవై నాలుగవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, ఇరవై ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ కాళికా అలంకారం, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, ముప్పైవ తేదీ శ్రీ దుర్గా అలంకారం. అక్టోబర్ ఒకటో తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.